చిన్న గుడ్డు కోసం మొత్తం ఎపిసోడ్లు లాగించారు కదా!
<laughs>
ఇది స్క్రిప్టెడా? రియలా ఇది?
మీకు గుడ్డు అనిపిస్తుంది కదా అది, మీరు గుడ్డు పాయింట్ కాదు అసలు అక్కడ.
ఆ! ఓకే.
థర్డ్ డే కదా ఇల్లు. సో ఫస్ట్లీ ఒకటి అర్థం చేసుకోవాలి, Bigg Boss is a very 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 fancy jail, extremely fancy jail అది.
హ్మ్. అవును. అవును.
తిన్నికి ఫుడ్ దొరుకుతుంది, దోస్తులు ఉంటారు, మంచి డ్రెస్సులు ఉంటాయి, అన్ని సదుపాయాలు ఉన్న జైలు అనుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక క్లోజ్డ్ రూమ్, ఒక క్లోజ్డ్ జైల్లో 3 వీక్స్, సారీ 3 రోజులు 15 డిఫరెంట్ మైండ్ సెట్ మందిని పట్టుకొచ్చి దోస్తులుగా అంటారా మీరంటే అవుతారా?
హ్మ్. హ్మ్. అవును. అవ్వరు.
కాని పని. అందరికి ఇమోషన్స్ బాయిల్ అప్ అయిపోయినాయి, ఎక్కడ పెట్టాలో తెలుస్తలేవు అసలుకి.
హ్మ్. హ్మ్.
రీజన్ వెతుకుతున్నారు, ఒక రీజన్ వెతుకుతున్నారు బయట వాడికి. ఆ రీజన్ గుడ్డు అయిందండి.
హ్మ్. ఓకే.
మీరు చూస్తే గుడ్డు గురించి ఎవరు కొట్లాడుకోలేదు.
హ్మ్.
ఫస్ట్ గుడ్డు మ్యాటర్ వస్తే నా కొట్లాట నాకు రాముకి స్టార్ట్ అవుతుంది కొట్లాట.
హ్మ్. హ్మ్.
ఈ కొట్లాట కాస్త లోపలికి వెళ్తుంది, లోపల ఇంకో కొట్లాట అవుతుంది, బయటికి వచ్చి బర్నీ గారికి ఇంకా ఏమంటారు హరీష్ గారికి వేరే దాని మీద కొట్లాట అవుతుంది.
హ్మ్.
తర్వాత నాకు సంజన గారికి లోపల గుడ్డు మీద కాదు మీరు కాంటెంట్ అని ఈ కొట్లాట అవుతుంది.
హ్మ్.
ఇదంతా అయిపోయిన తర్వాత రూమ్ లో బర్నీ గారికి తనుజ గారికి వేరేది, అరే మేము గుడ్డు చూసేసినామని ఇది.
హ్మ్.
మీరు నోటీస్ చేస్తే గుడ్డు గురించి ఎవరు పట్టించుకుంటలేరు.
హ్మ్. <chuckles>
దీంట్లో ఒక్కరి మీద ఒకరు ఒపీనియన్స్ బయట పడిపోయినాయి, అందరి ఫ్రస్ట్రేషన్ బయట పడిపోయింది, ఇది అందరి రియాలిటీస్ బయటకు వచ్చినాయి.
అవును. అందరి రియాలిటీస్ బయటకొచ్చినాయి.